ఓ ఆర్టీసీ బస్ డ్రైవర్ అజాగ్రత్త వల్ల బస్సు వెనుక చక్రాల కింద పడి ఓ మహిళకు తీవ్ర గాయాలై కాలు విరిగిన సంఘటన కరణ్కోట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం తాండూరు మండలంలోని కరణ్కోట్ గ్రామానికి చెందిన బాయముల్ల బాలమణి తన తల్లిని తాండూరుకు వెళ్లే బస్సు ఎక్కించేందుకు బస్టాండ్కు వచ్చింది. అక్కడికి వచ్చిన T G thirty four Z double zero five nine అనే బస్సులో ఎక్కించగా బాలమణి దిగుతుండగా డ్రైవర్ అకస్మాత్తుగా ముందుకి కదిలించాడు. దీంతో బాలమణి ఎడమకాలు మీది నుంచి బస్సు వెళ్ళింది. ఈ క్రమంలో బాలమణి కాలు విరిగి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు చికిత్స నిమిత్తం ఆమెను తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి ఆమెను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఆర్టీసీ డ్రైవర్పై కేసు నమోదు చేయడం జరుగుతుందని ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఉదయం అందాజా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో కరణ్కోట్ గ్రామంలో కరణ్కోట్ బస్టాండ్ వద్ద బాయమ్ముల బాలమణి అనే వ్యక్తి వాళ్ళ అమ్మను బస్సు ఎక్కించి ఎక్కించి కింద దిగుతున్న సమయంలో డ్రైవరు చూసుకోకుండా బందు బండిని ముందుకు తీసుకెళ్ళగా వెనక టైరు ఎడమకాలు మీద నుంచి వెళ్ళగా కాలు పెద్ద గాయం జరిగినది. ఆమెను హుటాహుటిన హాస్పిటల్కి తరలించి ఆర్టీసీ బస్సును పోలీస్ స్టేషన్కి తీసుకొని రావడం జరిగింది. కావున అటు వ్యక్తి పైన చర్య కోసం కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఆమె వయసు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, గ్రామం కరణ్కోట్ గ్రామం. బస్ ఎక్కించింది బండి అక్కడ బండాలు పంపడానికి కోసం వాళ్ళ అమ్మని బస్ ఎక్కించి తాండూరు బస్ ఎక్కించేసి ఆమె బస్సు దిగే క్రమంలో జరిగిన సంఘటన కరణ్కోట్ బస్ స్టాండ్.
మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి.
Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.